కర్ణాటకలో ఆల్మటి డ్యాం ఎత్తు పెంపును అడ్డుకుంటామని మంత్రి ఉత్తమ్ కుమార్ అన్నారు ఎత్తు పెంచకుండా మంత్రి ఉత్తమ్ ఆల్మటి డ్యాం విషయంలో కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు రేపు ఢిల్లీకి వెళుతున్నామన్నారు మరోవైపు కృష్ణ గోదావరిలో రావాల్సిన నీటి వాటాపై ఏ రాష్ట్రంతోనైనా పోరాడుతామని చెప్పారు కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ కొనసాగుతోందన్న ఉత్తమ్ కాళేశ్వరం అక్రమాల్లో ఎంతటి బారున్నా చట్ట ప్రకారం చర్యలు తప్పవని హెచ్చరించారు ఆల్మట్టి డ్యామ్ పెంచడంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము ఇది సుప్రీం కోర్టులో ఆల్రెడీ గతం నుంచి కేసు నడుస్తుంది సుప్రీం కోర్టు లో ఆల్మట్టి డ్యామ్ హైట్ పెంచడంపై గతంలో జరుగుతున్న సుప్రీం కోర్టు విషయంలో నేనే స్వయంగా రేపు రాత్రి ఢిల్లీ పోయి మళ్ళీ ఆ హైట్ పెంచొద్దు అని మేము తెలంగాణ ప్రభుత్వం తరఫున తీవ్రంగా వ్యతిరేకించబోతున్నాము తెలంగాణ రాష్ట్రానికి కృష్ణానది జలాలు గోదావరి నది జలాల్లో మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన తీవ్ర కృషి గత ఏ ప్రభుత్వాలు కూడా చేయలేదని చెప్పి కూడా నేను మనం మేము తెలంగాణ కోసమే పుట్టి తెలంగాణ కోసం అంటున్న పార్టీలు కూడా వాళ్ళ హయాంలోనే కృష్ణా కృష్ణానది జలాల్లో తెలంగాణ అన్యాయం జరిగింది మా హ్యామ్ న్యాయం జరుగుతుంది ఇప్పుడు ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు టిఎంసీలు ఇస్తూ మనకి తెలంగాణ రాష్ట్రానికి రెండు వందల తొంభై తొమ్మిది టిఎంసీలు వాళ్ళు ఒప్పుకోవడం లిఖిత పూర్వకంగా వాళ్ళ హామ్ లో పదేళ్ల పాటు అప్పచెప్పడం జరిగింది కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క మూడు బ్యారేజీల విషయంలో కూడా వాస్తవంగా వాళ్ళ హయాంలోనే కట్టిండ్రు వాళ్ళ హేమ్ కూలిపోయింది వాళ్ళ హయాంలోనే తెలంగాణ రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగింది ఒక సైడ్ ఏమో అది కట్టి కూలిపోవడానికి ఏదైతే కారణమైందో మరి ఏ స్థాయి వాళ్ళైనా సరే పైనుంచి కింది వరకు వాళ్ళ పరమైన చట్టపరమైన చర్యలు ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది